ఇప్పుడు మనం సబ్జా గింజలతో హెల్తీ డ్రింక్ ఎలా చేయాలో చూద్దాము. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. One of the best thing ఏంటంటే మన బాడీలో వేడిని చాలా ఫాస్ట్గా తగ్గిస్తుంది. పిల్లలకు కూడా నచ్చేలాగా చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ త్రీ టేబుల్ స్పూన్స్ ఇందులో వేసుకుందాం. నెక్స్ట్ దీనిలో వన్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఇవి థర్టీ మినిట్స్ ఇలా సోక్ అవ్వాలి. థర్టీ మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని దీనిలో వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు దీనిలో హనీ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిలో బాగా నాన్న సబ్జా గింజలు వేసుకుందాం. Next lemon. ఇప్పుడు ఇవన్నీ బాగా కలపాలి. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ అయ్యాయి. మనది డ్రింక్ రెడీ అయిపోయింది. ఇవి టోటల్ ఫోర్ గ్లాసెస్ అవుతాయి.